నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురువుగారు, ఆడవారికి కుంకుమ అంటే చాలా ఇష్టం.
అవునమ్మా.
ముఖ్యంగా అమ్మవారికి కుంకుమ పూజ కానివ్వండి, కుంకుమతో అభిషేకం కానివ్వండి, చాలా ప్రీతికరం అని చెప్పేసి అంటారు.
అవును. అవును. అవునమ్మా. అవును.
అయితే కుంకుమ అనేసరికి బయట సూపర్ మార్కెట్స్లో కుంకుమ తీసుకురావడం, లేకపోతే ఏదైనా పూజా సామాగ్రి షాప్లో కుంకుమ తీసుకొచ్చి అభిషేకం చేయడం, ఇలాంటివన్నీ మనం చేస్తూ ఉంటాం.
ఆహా! అవునమ్మా. అవునమ్మా.
కాకపోతే ఏంటంటే అసలు అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే అమ్మవారికి ఏ రకమైన కుంకుమతో మనం అర్చన కానివ్వండి, అభిషేకం కానివ్వండి చేయాలి?
హ్మ్. హ్మ్. ఆ!
అమ్మవారికి ప్రీతికరమైన కుంకుమ ఏంటి?
<chuckles> చాలా మంచి ప్రశ్నమ్మా. తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. చాలా మంచి ప్రశ్న. కుంకుమ అంటే సనాతన ధర్మంలో తిలకానికి బొట్టుకి ఉన్నటువంటి ప్రాధాన్యత ఎన్నో గ్రంథాలలో చెప్పడం జరిగింది. స్త్రీలు కుంకుమ ధరిస్తే చాలా శుభయోగమని, సౌభాగ్య యోగమని చెప్తూ ఉంటాము. అలాగే కుంకుమ అమ్మవారికి సమర్పించడం ద్వారా మనకు ఆయుష్, అలాగే ఐశ్వర్యము, ఎన్నో రకాలైనటువంటి పాజిటివ్ ఎనర్జీతో కూడుకున్నటువంటిది కుంకుమ. మన వేదమునందు శాస్త్రమునందు అమ్మవారికి సమర్పించేటటువంటి ఏవైతే ఈ పసుపు కుంకుమలు ఉన్నాయో దానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి నియమాలు చెప్పడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ఈ తరహాలలో కుంకుమ అంటే ఎన్నో రకాల కలర్ కుంకుమ వస్తుంది. అది ఒక్కసారి పెడితే నెల రోజుల పాటు పోదు. అలా అంటూ వేలెక్కడ అంటుకొని ఆ ఆ రంగు పోవాలి అంటే ఏ దా దేంటో యాసిడ్తో కలగాల్సి ఉంటుంది, అలా ఉంటుంది కుంకుమ.
అది వేలుకు కూడా అంటుకొని ఎన్ని <laughs>
కాబట్టి ఇక్కడ కుంకుమ అన్నదానికి అర్థం ఏంటంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి కుంకుమ మొగలి పువ్వు కుంకుమ అమ్మవారికి చాలా ఇష్టము. అందులోనూ కస్తూరి కుంకుమ అమ్మవారికి చాలా ఇష్టము. అలాగే కుంకుమలో ఎన్నో రకాలైనటువంటివి ఉంటాయి. ఆ కుంకుమలలో కూడా మీరు కొన్ని కొన్ని ఒరిజినల్ కుంకుమలు చూస్తే గనక అందులో సుగంధ ద్రవ్యాలతో కూడుకున్నటువంటి కుంకుమ ఒకటి ఉంటూ ఉంటుంది. దానిని సుగంధ కుంకుమ అని అంటారు. ఆ సుగంధ కుంకుమ ఎలా ఉంటుంది అని అంటే గనక అందులో అనేక రకాలైనటువంటి పుష్పాల యొక్క ద్రవ్యాన్ని అంటే పొడిని తీసుకొని వచ్చి ఆ యొక్క కుంకుమలో వేస్తే అది విపరీతమైనటువంటి సుగంధ ద్రవ్యాలు వెదజల్లుతూ ఉంటుంది. అక్కడ ఆ కుంకుమలలో ఆ యొక్క సుగంధ ద్రవ్యాలు ఎలా ఉంటాయంటే అది మనం ఇంట్లో అమ్మవారికి కుంకుమార్చన చేస్తే ఆ యొక్క సుగంధ ద్రవ్యాలన్నీ కూడా ఇంట్లో నలుమూలల ప్రతి ఒక్క వస్తువుకి ఆ సువాసన అంటుకుంటుంది. అంత విశేషమైనటువంటిది సుగంధ కుంకుమ అని చెప్పేసి ఉంటుంది. ఆ సుగంధ కుంకుమ చాలా రేర్, ఇక్కడ దొరకదు, మనకి ఎక్కడ దొరకదు. అది ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలి. అది ఎలా చేయించుకుంటారు అని అంటే సుగంధ కుంకుమ అనేటటువంటిది మామూలుగా అది మనకు ఈ కుంకుమ అనేటటువంటి రెడ్ కలర్లో కొన్ని కుంకుమలు వస్తూ ఉంటాయి.
అవును.
అలాగే ఇంకొన్ని కుంకుమలు ఈ యొక్క వేరే రంగులో వస్తూ ఉంటాయి. అది
ఒక light orange colour.
light Orange కలర్లో వస్తుంది, రెడ్ కలర్లో వస్తుంది. ఈ కుంకుమ ఏదైతే ఉంటుందో అనేక రంగుల్లో వస్తూ ఉంటూ ఉంటుంది. కానీ సుగంధ కుంకుమ ఒకటే రంగు ఉంటుంది. అందులో విశేషమైనటువంటి సుగంధ ద్రవ్యాలతో కూడుకున్నటువంటి కుంకుమ. అమ్మవారికి ఎలాంటి కుంకుమ వాడాలి?
పుష్పాలతో తయారైనటువంటి కుంకుమ, అలాగే పసుపుతో తయారైనటువంటి కుంకుమ.
ఉమ్.
కుంకుమ ఎలా తయారవుతుంది? పసుపు నుండే కుంకుమ తయారవుతుంది తప్ప కుంకుమ ఎస్పెషల్లీ తయారేం కాదు.
ఉమ్.
అందులో ఈ పసుపుతో తయారైతే ఏదైతే కుంకుమ తయారవుతుందో ఆ తయారైనటువంటి సమయంలోనే అందులో కొన్ని పుష్పాలకు సంబంధించినటువంటి ఏవైతే ఈ సన్నజాజులు, అలాగే మల్లె పువ్వులు ఇవన్నీ ఏవైతే ఉంటాయో వాటిని అన్నింటినీ ఎండబెట్టేస్తుంటారు.
ఉమ్.
ఎండబెట్టిన తర్వాత వాటన్నింటినీ పొడిలాగా చేసేసేసి ఆ సువాసన ఉన్నటువంటి దానికి ఆ యొక్క పొడిని ఆ కుంకుమలో కలిపేస్తూ ఉంటారు.
ఉమ్.
అలా కలిపేయడం ద్వారా అది విశేషమైనటువంటి సువాసనను వెదజల్లుతూ ఉంటుంది.
ఉమ్.
అలా వెదజల్లేటటువంటి కుంకుమ మన జీవితానికి అనేక రకాల మార్పు తీసుకొస్తుంది. ఏ కుంకుమతో పూజ చేయాలి అమ్మవారికి అంటే ఇదిగో ఈ సుగంధమైనటువంటి కుంకుమతో అమ్మవారికి కుంకుమార్చన చేయాలి. అమ్మవారు ఎక్కడ ఉంటుంది అని అంటే కనుక ఎక్కడైతే పాజిటివ్ ఎనర్జీ ఎక్కడైతే ఉంటుందో, ఎక్కడైతే సువాసనలు వెదజల్లుతాయో అక్కడ ఆ ప్రకృతిలో అమ్మవారు కొలువై ఉంటుంది. కనుక ఈ సుగంధమైనటువంటి కుంకుమ ద్వారా అమ్మవారికి కుంకుమార్చన చేస్తే మనకు సౌభాగ్యం కలుగుతుంది. అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకు కలుగుతుందమ్మా.
ఆహా, అమ్మవారికి కుంకుమార్చన అనేది మనం జనరల్గా చేస్తూనే ఉంటాం, కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే సుగంధ ద్రవ్యాలతో కూడిన కుంకుమని మనం అమ్మవారి పూజలో వినియోగిస్తే ఆటోమేటిక్గా ఆవిడ దయ అనేది మనకు చాలా అద్భుతంగా కలుగుతుందంట.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంటామమ్మా. కుంకుమ అవునమ్మా, హండ్రెడ్ పర్సెంట్. అది ఎప్పుడైతే ఆ యంత్రం మీద అమ్మవారి పాదాల మీద వేస్తామో ఆటోమేటిక్గా మనకు అక్కడ అర్థమైపోతుంది అమ్మవారి యొక్క పాజిటివ్ ఎనర్జీ మనం ప్రస తీసుకుంటున్నాము, అమ్మవారి యొక్క పాజిటివ్ ఎనర్జీ మన మీద ఆ ఆరా, ఆ ఇంపాక్ట్ అనేది మనకు పడుతుందని ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అక్కడ. చాలామంది నవరాత్రుల్లో ఈ సుగంధమైనటువంటి కుంకుమతోనే ఎక్కువగా ఈ యొక్క పూజా విధానాన్ని చేస్తూ ఉంటారు. అంటే పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలు, ఇప్పుడు కంచిలోకి వెళ్ళినా కానీ కామాక్షి అమ్మవారి దగ్గరికి కానీ, మధుర మీనాక్షి అమ్మవారి దగ్గరికి కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని పుణ్యమైనటువంటి క్షేత్రాల్లో ఈ కుంకుమే వాడతారు. వాళ్ళకు వేరే కుంకుమ ఉండదు. వాళ్ళు ఎస్పెషల్లీ దానిని తయారు చేసుకునేటటువంటి కుంకుమ వాళ్ళు స్పెషల్గా ఆర్డర్ చేయించుకొని ఆ కుంకుమను తయారు చేసుకుంటారు. కాబట్టి ఆ కుంకుమ చాలా విశేషమైనటువంటిది. ఆ కుంకుమతోటి అమ్మవారికి పూజ చేస్తే గనక నిజంగా ఆ అమ్మవారి యొక్క చల్లని చూపు మన మీద ఉంటుందమ్మా.
బాగుంది గురువు గారు, నమస్కారం.
శ్రీమాత.